అలా ఒకసారి పట్టుకుని ఉండండి గురుగారు.
నా పేరు Bommidi Satyanarayana, Shankhaaravam cultural and welfare association అధ్యక్షుడిని. Shankhaaravam cultural and welfare association పద్నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు శివాజీ పార్క్ రోడ్లో ఉన్న సవేరా ఫంక్షన్ హాల్లో బాలబాలికలకు వివిధ కార్యక్రమాలు, పోటీలు నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు పదిహేను సంవత్సరాల లోపు బాలబాలికలకు చిత్రలేఖనం పోటీలు నిర్వహిస్తున్నాం. ఇందులో మూడు గ్రూపులుగా విభజించి ముప్పై ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అదే రోజు ఉదయం పది గంటలకు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల విద్యార్థులకు క్విజ్ కాంపిటీషన్ పోటీలు పెడుతున్నాము. ఆ తర్వాత అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు పదిహేను సంవత్సరాల లోపు బాలబాలికలకు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్, విచిత్ర వేషధారణ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాం. దీనిలో కూడా మూడు గ్రూపులుగా విభజించి ముప్పై ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పదవ తరగతిలో జీవీఎంసీ స్కూల్లో చదివి ఉత్తములుగా వచ్చిన ఒక పదకొండు మంది విద్యార్థులకు వెయ్యి రూపాయల చొప్పున నగదు బహుమతి కూడా ఆ రోజు ఇస్తున్నాం. ఈ కార్యక్రమాలకి సాయంకాలం ఏడు గంటలకు బహుమతి ప్రదానం జరుగుతుంది. ఈ బహుమతి ప్రదానోత్సవానికి విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు డాక్టర్ కంభంపాటి హరిబాబు గారు ముఖ్య అతిథిగా, ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, అలాగే బిల్డర్స్ అసోసియేషను రాష్ట్ర అధ్యక్షులు చెరువు రామకోటయ్య గారు, అలాగే జాలాది విజయ్ గారు, బొమ్మి సన్యాసరావు గారు, కొవ్వి గోవింద్ గారు, ప్రముఖ సినీ నటులు ప్రసన్న కుమార్ గారు అతిథులుగా హాజరయ్యి ఆ రోజు జరిగే కార్యక్రమంలో బహుమతి ప్రదానం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ నెల ఇరవై ఏడవ తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు జరిగే వివిధ కార్యక్రమాలకి సవేరా ఫంక్షన్ హాల్కి రమ్మని నగరంలో బాలబాలికలకు అందరికీ కూడా, అలాగే తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.